తపాలా శాఖ ఆధ్వర్యంలో చేపడుతున్న పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని jangareddigudem పోస్టల్ శాఖ మేనేజర్ జి గంగాధర్ తెలియజేశారు. ఈ సందర్భంగా తపాలా శాఖ అందిస్తున్న పలు పథకాల గురించి SITINEWS తో పేర్కొన్నారు. తక్కువ ప్రీమియంతో అధిక వడ్డీలు తీసుకోవచ్చని, రోజువారీ, నెలసరి, సంవత్సరానికి సంబంధించిన నగదు లావాదేవీలు పొందవచ్చని అన్నారు. ఆడపిల్లకు సుకన్య వంటి పథకం ఎంతో దోహదపడుతుందని అన్నారు. పూర్తి వివరాలకు దగ్గరలో ఉన్న పోస్టాఫీస్ కు వెళ్లి వివరాలు తెలుసుకోవచ్చని అన్నారు.
నా పేరు G Gangadhararao, head post master, Jangareddygudem head post office నుంచి మాట్లాడుతున్నాను. పోస్ట్ ఆఫీస్లో అనేకమైన పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో చిన్న మొత్తాల పొదుపు సంస్థని పోస్ట్ ఆఫీస్కి ఒక మంచి నేమ్ ఒకటి ఉంది. చిన్న చిన్నగా డబ్బులు దాచుకునే వాళ్ళకి మరి అధికమైన వడ్డీతో పోస్టల్ డిపార్ట్మెంట్లో అనేకమైన ఖాతాలు ఉన్నాయని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా దీంట్లో మనం చూస్తే ఈ మధ్య కొత్తగా accidental insurance policy, gag policy అని ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో మనం ఒక 10 లక్షల రూపాయలు పాలసీ కావాలంటే సంవత్సరానికి మనం ఒక 600 రూపాయలు కట్టుకుంటే మనకి సంవత్సరానికి 10 లక్షల రూపాయల యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పాలసీ మేము ఇస్తాం. అదేవిధంగా మరి ప్రమాదవశాత్తు ఏదైనా మరి ప్రమాదానికి గురైనప్పుడు హాస్పిటలైజ్డ్ అయితే వారికి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం కూడా అడ్మిట్ అయిన వారికి 50,000 రూపాయలు కూడా ఇవ్వటం జరుగుతుంది ఈ 600 రూపాయల్లోనే. అదేవిధంగా ప్రమాదవశాత్తు మరణిస్తే 10 లక్షల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. మరి ఏదైనా మరి అంగవైకల్యం, శాశ్వతమైన అంగవైకల్యం జరిగితే వారికి కూడా 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రీతిగా మనకి అనేకమైన పథకాలు ఈ గ్యాగ్ పాలసీలో అనేకమైన మరి వెసులుబాట్లు అనేకమైన ఉన్నాయి. దీంట్లో 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు, 25 లక్షల వరకు కూడా తీసుకునే అవకాశం దీంట్లో మరి గ్యాగ్ పాలసీలు ఉన్నాయి. మరి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా మా దగ్గర మరి గ్రామీణ తపాలా జీవిత బీమా, మరి తపాలా జీవిత బీమా అని రెండు మంచి పథకాలు ఉన్నాయి. దీంట్లో లో ప్రీమియం, హై బోనస్. ఈ భారతదేశంలో అందరికంటే తక్కువ ప్రీమియం, అందరికంటే ఎక్కువ బోనస్ ఇవ్వబడే పథకాలు మా దగ్గర ఉన్నాయి. మరి దీంట్లో జాయిన్ అవ్వాలంటే గ్రామీణ ప్రాంత ప్రజలకు రూరల్ పిఎల్ఐ, అదేవిధంగా ఎవరైతే జాబ్ హోల్డర్స్ ఉన్నారో, డిగ్రీ కంప్లీట్ చేసి ఎవరైనా జాబ్ చేస్తున్నారో వారందరికీ కూడా పిఎల్ఐ అనేది అందుబాటులో ఉంది. కాబట్టి ఆర్పిఎల్ఐలో కానీ పిఎల్ఐలో కానీ జాయిన్ అయ్యి మీరు అధికమైన బోనస్ను పొందవచ్చు. మరి మేళాలు కూడా జరుగుతున్నాయి. మీరు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ని సంప్రదించి ఈ యొక్క ఇన్సూరెన్స్ పాలసీలు మీరు ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. అదేవిధంగా పోస్ట్ ఆఫీసులో ఇంకా అనేకమైన పథకాలు, ఆడపిల్లల కోసం సుకన్య పథకం ఉంది. నెల నెల 1000 రూపాయలు కట్టుకుంటే 15 సంవత్సరాల పాటు 1,80,000 చిల్లర మీరు అమౌంట్ కడతారు. మరి 15 సంవత్సరాలు కట్టిన తర్వాత 6 సంవత్సరాల పాటు దాన్ని అలా కట్టకుండా వదిలేస్తాము. 21వ సంవత్సరంలో 5 లక్షల రూపాయలు వస్తుంది. 1000 రూపాయలు కట్టుకుంటే 5 లక్షలు వస్తుంది, 2000 కట్టుకుంటే 10 లక్షలు వస్తుంది. ఆ విధంగా మరి సంవత్సరానికి 12,000 నుంచి మరి 1,50,000 వరకు కూడా కట్టుకునే వెసులుబాటు ఉంది. కాబట్టి దీంట్లో జాయిన్ అయ్యి అధికమైన వడ్డీ, ఇది సుకన్య పథకంలో అధికమైన వడ్డీ ఇస్తున్నారు. పీపీఎఫ్ అకౌంట్లు ఉన్నాయి, అదేవిధంగా టైం డిపాజిట్లు, అదేవిధంగా మనకి చూస్తే ఎన్ఎస్సి స్కీమ్స్, కేవీపీ స్కీమ్స్, మరి ఇంకా అనేకమైన ఎంఐఎస్ పథకాలు, సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్స్, అనేకమైన పథకాలు పోస్ట్ ఆఫీసులో లభ్యమవుతున్నాయి. కాబట్టి ఈ గొప్ప అవకాశం మీ దగ్గరలోనే, మీ ఊర్లోనే, మీ గ్రామాల్లోనే పోస్ట్ ఆఫీస్ ఉంది కాబట్టి మీరు ఈ యొక్క పథకాల్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా ఐపీపీబీ, మరి ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ అని దాంట్లో కూడా మీరు ఖాతాలు తెరుచుకుంటే గవర్నమెంట్ సంబంధించిన ఏ అమౌంట్ అయినా కానీ మీకు మరి డీబీటీ రూపంలో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లో పడుతుంటే ఓపెన్ చేసుకోవచ్చు. ఆ యొక్క డబ్బులు తీసుకోవడానికి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, మరి సిటీకి రావాల్సిన అవసరం లేదు. మీ ఊర్లోనే, మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లోనే గవర్నమెంట్ వేసే పథకాలు ఏదైనా కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, లేదా రైతు భరోసా కావచ్చు, ఏదైనా ఆ యొక్క పథకాల్లో ఐపీపీబీ అకౌంట్లో కూడా డీబీటీ రూపంలో మరి జమ అవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క గొప్ప అవకాశం మనం అది మొబైల్ బ్యాంకింగ్లో కూడా ఆ అమౌంట్ తీసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ విధంగా ఎన్నో పథకాలు ఉన్నాయి పోస్ట్ ఆఫీసుల్లో. నెల నెల దాచుకున్న ఆర్డీ పథకం, రికరింగ్ డిపాజిట్ కూడా మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. మరి చిన్న చిన్న అమౌంట్ని మీరు పొదుపు చేసి పెద్ద మొత్తంలో తీసుకునే అవకాశం కూడా పోస్ట్ ఆఫీసులో ఉంది. కాబట్టి మీరు యొక్క బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని పోస్ట్ ఆఫీస్ తరపు నుంచి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. Thank you అండి. Thank you very much.